ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భాగవత రత్నాకరం తృతీయ స్కంధము. పరీక్షిత్ మహారాజుకి శుకమహర్షి ఆత్మప్రబోధము బోధించుట. సర్వయోనిషు యథా జ్యోతి రేకం నానా ప్రతీయతే యోనీనాం గుణవైషమ్యామ తథాత్మా ప్రకృతౌ స్థితః. ఒకే అగ్ని కాష్టాది భిన్న భిన్న పదార్థములందు భిన్నముగా గోచరించినట్లు దేవ మనుష్యాది శరీరములందు ఉండు ఒకే ఆత్మ ఉపాధుల యొక్క గుణభేదములచే వేరువేరుగా ప్రకాశించుచూ ఉన్నది. అగ్ని యొక్క స్వరూపము ఒకటే. అయితే ఏదైతే మనం వస్తువు యొక్క రూపకాల ద్వారా మనకే అది అటువంటి రూపకములో మనకే ఒక్కొక్కసారి కనపడుతూ ఉంటుందన్నమాట. ఒకటే అగ్ని అయినప్పటికీ కూడా ఆ వస్తువు కాలేటప్పుడు ఆ వస్తువు యొక్క రూపకము ఏ విధంగా ఉంటుందో ఆ వస్తువు యొక్క రూపకంగా ఒక్కోసారి మనకి కనపడుతూ ఉంటుంది. భిన్న భిన్న పదార్థములందు భిన్నముగా కనపడుతూ ఉంటుందన్నమాట. అట్లానే ఈ దేవతలు కానీ ఈ మనుష్యులు కానీ ఈ శరీరములందు ఉండు ఒకే ఆత్మ దేవతల ఉపాధులు కానీ శరీరం యొక్క ఉపాధులు కానీ ఈ శరీరాలలో ఉండే ఒకే ఆత్మ యొక్క స్వరూపము ఉపాధుల యొక్క గుణభేదములచే వేరువేరుగా ప్రకాశించుచూ ఉన్నది. ఇక్కడ మన ప్రపంచంలో ఈ నాలుగు జాతులకు సంబంధించిన అనేక రకాలుగా ఈ ఉపాధులు అనేది మనకి ఈ ప్రపంచంలో గోచరమవుతూ ఉంటాయి అన్నమాట.
అట్లానే ఇక్కడ మనం మనుష్యులమని, లేకపోతే మనుష్య జాతులు, లేకపోతే దేవతలు అని, ఈ దేవతల రూపకాలు ఆంతరంగికంగా సూక్ష్మ రూపాన ఉండే యొక్క రూపకం దేవతల రూపకం. శరీరం అంటూ లేకుండా సూక్ష్మ రూపాన ఉండే దేవతలు, ఈ శరీరంతో కనపడే యొక్క ఈ మనుష్యుల యొక్క రూపకాలు, ఈ సూక్ష్మ రూపకములో ఉండేది కానీ, ఈ స్థూల రూపకములో ఉండేది కానీ, ఇంకా ఈ నాలుగు రకాలైన జాతులు అండజ, ఉద్భజ, శ్వేతజ, జరాయుజ అని ఈ నాలుగు రకాల జాతులలో ఉండే యొక్క ఉపాధులు కానీ, ఉపాధి భేదములతోటి మనకి భిన్న భిన్నంగా అనేకంగా మనకే గోచరించుతూ ఉంటాయే కానీ వాస్తవకంగా వాటిలోన ఆంతరంగికంగా వాటిలో నుండి కదిలించి నడిపించేది ఆత్మ యొక్క స్వరూపమేను, ఆత్మ యొక్క ప్రకాశమేను. ఉపాధుల భేదంతో మనకటికి వేరువేరుగా వేరువేరుగా కనపడుతూ ఉన్నాయి. అయితే అన్నింటిలో ఉన్న ఆత్మస్వరూపం ఒకటేను అని మనకి తెలియబడాలి అంటే మొట్టమొదట ముందు మన శరీరములో ఉన్న ఆత్మస్వరూపాన్ని మనం తప్పనిసరిగా కాంచాలి. ఎందుకు అంటే ఆత్మ యొక్క స్వరూపము ఒక వస్తువు కాదు. ఒక వస్తువు అయితే మనం దాన్ని చూడవచ్చు, పట్టుకోవచ్చు, ఇది అని నిర్ధారణ చేయొచ్చు. అది నిరాకారం యొక్క స్వరూపం. అటువంటి నిరాకారాన్ని చూడాలి అంటే మన ఈ దేహంతో ఉన్న దృష్టి, ఈ దేహ దృష్టి, శరీరంతో కూడుకున్న దృష్టి అనేది ఎటువంటి పరిస్థితుల్లో కూడా చూడలేదు. ఎందుకంటే శరీరం ఎంత మట్టికి చూసుద్దంటే దేహ పరిధిలో ఉన్న దృశ్య వస్తువుల్నే మాత్రం చూడగలుగుద్ది. కానీ దృశ్యానికి ఆధారమైన యొక్క నిరాకార స్వరూపాన్ని దేహ దృష్టి అనేది ఎటువంటి పరిస్థితుల్లో కూడా చూడలేదు. అందువల్లే మనకే ఆత్మ యొక్క స్వరూపము అగమ్య గోచరంగా మనకే ఇక్కడ కనపడుతూ ఉంటుందన్నమాట. అది మనకు అక్కడ వీలవుద్దులే, అది ఏ మహనీయులకో లేకపోతే ఏ పెద్దలకో లేకపోతే ఏ ఋషులకో ఏ తపస్వికులకో తానే ఆత్మ యొక్క స్వరూపము తెలిసేది, చూడగలిగేది మనకు వీలు కాదు అని ప్రతి ఒక్కరూ కూడా దాదాపు అందులో నుంచి ఆ తత్వం కాడకి ఆ మాట వచ్చేటప్పటికి ప్రతి ఒక్కరం కూడా జారుకుంటూ ఉంటుంటాం. దీనికి కారణం ఏంటిది? మనం దృశ్యరూపకమై ఉండాం కాబట్టి దృశ్యరూపకంతో మన మనస్సు కూడా దృశ్యరూపకములోదే కాబట్టి మనస్సుకే గోచరించేది కాదు ఆత్మ యొక్క స్వరూపము. పోతే కంటికి కనపడేది కాదు ఆత్మ యొక్క స్వరూపము. మరి ఈ కంటికి కనపడకుండా మనస్సుకి గోచరించకుండా చూడాలి అంటే అది సాధ్యమయ్యేదేనా అని దాదాపు ప్రతి ఒక్కరం కూడా మనం అక్కడికి పోయేదానికి చూసేదానికి చాలామంది వెనక్కి జారుకోవటం అనేది జరుగుద్ది. కానీ వాస్తవికంగా మనం ప్రతి ఒక్కరం కూడా ఆత్మ యొక్క స్వరూపాలమే, వేరే కానే కాదు. కానీ ఇక్కడ మనకి అది దానికన్నా భిన్నంగా ఉండి దానితోటి తయారై ఆత్మ యొక్క స్వరూపంతో తయారైన శరీరాలు నిజమనుకుంటున్నాం కాబట్టి ఆత్మ యొక్క స్వరూపాన్ని మనం చూడలేకపోతున్నాం. అందువల్ల దృశ్యంతో మనం చూడలేనప్పుడు ఈ దృశ్యం అనేది మనం బాగుగా విచారించినట్లయితే అన్నం యొక్క ఆహారం యొక్క ప్రతిరూపకమే ఈ శరీరం. ఆహారం అంటూ లేకపోతే ఈ శరీరం అనేది లేనే లేదు. అందువల్ల పదార్థం యొక్క మార్పిడే శరీరం. అయితే పదార్థం యొక్క మార్పిడి శరీరం అయినప్పుడు, పదార్థం లేకపోతే శరీరం లేనప్పుడు మనం దీన్ని ఎంతో భ్రమగా దీన్ని కొలుచుకుంటూ ఉంటుంటాం, ఎంతో అబ్బో ఉన్నతంగా దీన్ని ప్రేమిస్తూ ఉంటాం ఈ శరీరాన్ని. ఆహారం లేకపోతే ఇది 2 రోజులు ఆహారం లేకపోతే ఇది క్షీణించిపోద్ది అన్నమాట. కేవలం ఆహారం యొక్క ప్రతిరూపకమే. అయితే ఆహారం యొక్క ప్రతిరూపకమే ఈ శరీరం అయినప్పుడు ఈ శరీరంలో కనపడకుండా ఉండి ఈ శరీరాన్ని నడిపించే శక్తి ఏదో అన్న సంగతే మనకి గోచరించటంలా మనమే ఆ శక్తి స్వరూపం. ఆ శక్తి యొక్క ఆధారంతో ఈ ఆహారం మార్పిడి, ఆహారం మార్పిడితోటి అన్నరసం అన్నరసమే, పైత్యరసం పైత్యరసమే, రక్తం రక్తమే, శుక్లశోణితాలుగా ఈ విధంగా తయారయ్యి ఇది చివరికి ఈ శరీర రూపకములో ఇది తయారవుతూ ఉన్నదన్నమాట. అందువల్ల ఇది ఎప్పుడూ కూడా శాశ్వతము అనుకోని ఇది నిజం అనుకోని ఉన్నంతసేపు మనకి కనపడేది ఏంటిదంటే దీనికి సంబంధించిన దృశ్యరూపకమే కనపడుద్ది. ఈ దృశ్యానికి ఆధారమైన నిరాకారమైన పరమాత్మ యొక్క స్వరూపం మనకు ఎప్పుడూ గోచరించదు. ఎప్పుడు గోచరించుద్ది? ఈ శరీరం లేదు అని దృఢతర పట్టుదలతోటి మనం బాగుగా విచారించి శరీరం అనేది అబద్ధం, ఇది నిన్న వచ్చింది, మొన్న లేకుండా నిన్నొచ్చి ఈ రోజు ఉంటుంది రేపు ఉంటుందో ఉండదో తెలియదు అని దీని యొక్క వాస్తవమైన సత్యాన్ని మనం తెలుసుకోగలిగి ఇది లేదు అని దీన్ని ఎవరైతే ఈ దృఢతర నిర్ణయంతో దీన్ని లేకుండా చేసుకోగలుగుతారో తన మనోభావంతో, అప్పుడు వాస్తవమైన జ్ఞానస్వరూపం దీనికి ఆధారమైందని ఆ స్వరూపానికి చేరేదానికి ఆస్కారం ఉంటుందన్నమాట. దీని మీద మమకారం ఉన్నంతసేపు, దీనికి సంబంధించిన కర్మలతోటి అనుబంధం ఉన్నంతసేపు ఎటువంటి పరిస్థితుల్లో కూడా మనం వాస్తవికంగా మన స్వరూపమైన ఆత్మస్వరూపం దగ్గరికి మనం ఎవరం కూడా చేరుకోలేము.
కాబట్టి అందుకనే మనకు పూర్వీకులు పెద్దలు అనేక రకాల సాధనలు. ఇప్పుడు ఈ గుడి వ్యవస్థ అనేది కూడా ఎందుకు వచ్చింది? ఈ గుడి వ్యవస్థే కాదు, అనేక రకాల మనం నవవిధ భక్తులు అని మనకి ఎందుకు తయారైనయి? ఈ నవవిధ భక్తులు అటు భజనని, కీర్తనని, మంత్రమని, లేకపోతే ఇటు ధ్యానమని, జపమని, ఈ విధంగా అనేక రకాలుగా మనం నిరంతరం భగవంతుని నామాన్ని ఉచ్చరించుకుంటూ, భగవంతుణ్ణి కొలుసుకుంటూ, భగవంతుణ్ణి ఒక విగ్రహం చేసి ఒక విగ్రహాన్ని గుళ్ళో పెట్టి ఆ తీరుగా మనం నిరంతరము పూజించుకుంటూ టెంకాయ కొడుతూ ఆ విధంగా భక్తి శ్రద్ధలతోటి మనం ఎందుకు చేస్తూ ఉంటాము అంటే, ఈ శరీరం నేను అనే మమకారాన్ని వదలలేని యొక్క కారణం చేత. ఇది వదిలేదానికే నిరంతరం భగవంతుని యొక్క స్మరణ ఏదో ఒక రూపంలో మనం కానీ చేస్తూ ఉన్నప్పటికీ ఒక రోజుకు మనకు ఈ శరీరం అబద్ధము అని మనకి దీనికి సంబంధించిన నిజమనేది మనకు తేలిపోయినప్పుడు, అప్పుడు దీని మీద వైరాగ్యం అనేది కలిగినప్పుడు, అప్పుడు వాస్తవంగా ఈ శరీరానికి అంతర్గతంగా సూక్ష్మరూపకంగా ఉండే ఆ ఆత్మ యొక్క స్వరూపం మీద మనకు మక్కువ కలుగుద్దన్నమాట. ఎప్పుడూ నేను ఈ శరీరానికి సంబంధించిన యొక్క ఆత్మ యొక్క స్వరూపాన్ని మనలోనే ఉంది అని చెబుతున్నారు, మనమయ్యే ఉన్నాము అని చెబుతూ ఉన్నారు, కానీ మనకు కనపడటం లేదే, ఉంటే ఎందుకు కనపడదు, ఇది అంతా ఉత్తమాటలే అని అనుకునే మన ఆలోచనల మొత్తానికి కూడా ఈ విధంగా ఇన్ని రకాల పూజలు పునస్కారాలు భగవంతుని యొక్క పేరుతోటి చేయంగా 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 చివరికి మనకి ఎన్ని చేసినప్పటికీ కూడా ఇవన్నీ కూడా మన సంకల్పముతోటి మన ఆలోచనతోటి ఈ సమస్త కార్యకలాపాలు అనేది జరుగుతూ ఉన్నాయి అని ఒకరు చెబితే కాదు, మనకు మనం పరిశోధన చేయాలి. మనకు మనం పరిశోధన చేస్తే మన సంకల్పంతో మనం గుర్తించేది కానీ, మనం చేసేది కానీ, మన కర్మ కానీ, మన లావాదేవీలు కానీ మొత్తం కూడా మన ఆలోచన మన జ్ఞానంతో జరుగుతూ ఉన్నాయా, లేకపోతే ఇంకా వేరే ఏదైనా ఉన్నదా అని కానీ విచారించినట్లయితే తప్పనిసరిగా ప్రతి ఒక్కటి కూడా మన ఆలోచనతోటి మన సంకల్పంతో జరుగుతూ ఉన్నది అన్న సత్యం అనేది మనకు బోధపడుద్ది. అప్పుడైతే ఎప్పుడైతే మన ఆలోచనతోటే సమస్తం ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ దేవతారాధన కానీ, ఈ విగ్రహారాధన కానీ, ఈ నవవిధ భక్తులు కానీ, ఈ నిరంతరం భగవంతుణ్ణి పూజించటం కానీ, ఆ విధంగా మన ఎన్ని రకాల భగవంతుని క్రియలే కాదు, మన జీవన గమనానికి సంబంధించిన క్రియలు కానీ, ఈ సమస్తం మొత్తం కూడా సంకల్పరూపకం అంటూ లేకపోతే ఏ క్రియకి ఏ క్రియ కూడా జరిగేదానికి ఆస్కారమే లేదు.
అయితే ఇప్పుడు మొత్తం ఈ ప్రపంచంలో జరిగేదానికి సంబంధించి ఏది మూలమయ్యింది అంటే సంకల్పం, మన సంకల్పం. అయితే ఇక్కడ మనమెవరమి? నా యొక్క సంకల్పంతో. సంకల్పం అనేది ఎప్పుడూ మనలో నుంచి కలిగేదే. ఈ శరీరములో అంతర్గతంగా కదిలే యొక్క సంకల్పమే ఈ ప్రపంచాన్ని మొత్తాన్ని కూడా నడుపుతూ ఉన్నది, మనల్ని నడుపుతుంది. మనం కూడా మన సంకల్పంతో జరగబడే క్రియలే ఇవన్నీ కూడా. అది దైవక్రియ కానీ రాక్షస క్రియ కానీ, అది మానవుల పూజ కానీ మానవుల యొక్క క్రియ కానీ, ఈ విధంగా ఏ క్రియ అయినా సరే, అది జీవనానికి సంబంధించిందైనా సరే, ఎన్ని రకాలు చూసుకున్నా సరే సంకల్పం తప్ప మొదటిదే రెండవది కానే కాదు. అయితే ఆ సంకల్పం ఎక్కడి నుంచి జరుగుతూ ఉన్నది అంటే ఆ సంకల్పానికి మిగిలి ఉండ యొక్క జ్ఞానస్వరూపం ఏదైతే ఉన్నదో ఆ జ్ఞానస్వరూపమే మనం. ఎందుకు ఆ జ్ఞానస్వరూపమని మనం చెప్పుకుంటూ ఉన్నాము అంటే మన మనస్సుని మనం ప్రత్యక్షంగా ప్రతి ఒక్కరూ కూడా చూడవచ్చు. ఆంతర్గతంగా మనస్సు కదిలిందంటే మనకు వెంటనే గుర్తనేది కనపడుద్ది. ఇక దాని చర్యలు అనేది ప్రతి ఒక్కటి కూడా మనం గమనించుతూ ఉంటాం. అప్పుడు మనలో నుంచి జ్ఞానంలో నుంచి కదిలిన సంకల్ప రూపకం అనేది అది జ్ఞానానికి ఎప్పుడూ కూడా మిగిలిపోలేనే పోదు. అప్పుడు జ్ఞానానికి మించిపోని యొక్క సంకల్పం, మనం జ్ఞానస్వరూపంగా ఉంటే ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈ సంకల్పం సంకల్పించింది ఏది కూడా మనం దాని ఎమ్మట పడిపోమన్నమాట. ఇక్కడ మనం జ్ఞానంగా ఉండలేని కారణం మన బలహీనత. మనం జ్ఞానమే అన్న సంగతి మనకు తెలుసుకోలేక ఆ జ్ఞానమే మనమని జ్ఞానంగా ఉండలేని యొక్క బలహీనత చేత మనలో నుంచి కదిలిన సంకల్పం ఏం చేస్తూ ఉన్నది అంటే ఈ బలవంతంగా అది ఈ బయట ప్రపంచం మీదకి ఈడ్చుకొని మనం బలవంతంగా తీసుకెళ్ళటం జరుగుద్ది. దీనికి కారణం, మూల కారణం శరీరమే నేను అనుకోని, దృశ్యరూపకమే నేను అనుకొని ఈ శరీరంలో మిళితమైపోవటమే జ్ఞానం మూల కారణం. అందువల్ల శరీరాన్ని ముందు ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఇది అబద్ధం, శరీరం నిజం కాదు అని దృఢమైన పట్టుదల వైరాగ్యంతో ఎవరైతే ఈ శరీరం యొక్క నిజతత్వాన్ని తెలుసుకొని దీన్ని లేని దాన్ని లేనట్టుగా చేసుకోగలుగుతారో అప్పుడు ఉండ ఆత్మ యొక్క స్వరూపం జ్ఞాన స్వరూపమే నేను అని అక్కడికి రాగలుగుతారన్నమాట. అప్పుడు మనకి ఏ బయట ఈ ఇంద్రియాలతో కూడుకొని ఈ సంకల్పంతో కూడుకొని చేసిన కార్యకలాపాలు మొత్తం కూడా అవి సంకల్ప రూపకమేనని అప్పుడు తెలుసుద్ది. నేను సంకల్ప రూపకం కాదు, నేను వాస్తవమైన నేను జ్ఞానాన్ని నేను అని జ్ఞానమే స్వరూపమే తానైనప్పుడు, అప్పుడు సంకల్పం తాను కానప్పుడు, తనలో నుంచి కల్పింపబడ్డ కల్పితమే సంకల్పమైనప్పుడు ఈ సంకల్పానికి సంబంధించిన సమస్త కార్యకలాపాలు మొత్తం కూడా కల్పితాలే. అంటే దీన్ని బట్టి దృశ్యం మొత్తం కూడా నస్వరం. దృశ్యం మొత్తం కూడా నస్వరం అంటే ఇక అంతా కల్పింపబడిందే. ఇక ఈ కల్పింపబడింది ఏంటిది? ఎప్పుడూ కూడా జ్ఞానస్వరూపంగా ఉండే ఆత్మ యొక్క స్వరూపమే ఇక్కడ కల్పింపబడిందనమాట. ఆ విధంగా ఆ కల్పింపబడకుండా ఉండే ఒకే ఆత్మస్వరూపం ప్రతి ఒక్క ఉపాధిలో కూడా మన ఈ ఉపాధిలో ఏ విధంగా ఉండి ఈ సంకల్ప రూపకంతో సమస్త కార్యకలాపాలు జరుపుతూ ఉన్నదో అట్లానే ప్రతి ఒక్క ఉపాధిలో కూడా ఈ ఆత్మ యొక్క స్వరూపం యొక్క సంకల్పంతో ప్రతి ఒక్క ఉపాధినికి సంబంధించిన కార్యకలాపాలు ఈ బ్రహ్మాండంలో ఈ ప్రపంచంలో సమస్తం కూడా జరుగుతూ ఉన్నదన్న సత్యం అనేది మనకు బోధపడుద్ది. అప్పుడు మన స్వరూపం ఏంటిది ఏంటిది అని మనం విచారించుకుంటే అప్పుడు వాస్తవికంగా మనతోటి కల్పింపబడ్డ సంకల్ప రూపకంతో కూడుకున్న సమస్త నామ రూప క్రియ. నామం అంటే పేరు, రూపకం అంటే శరీరం, క్రియ అంటే ఈ మూడింటికి సంబంధించిన సంకల్పంతో కూడుకుని ఈ చేసే కార్యకలాపాలు. ఈ మూడు కూడా లేవు అన్న విషయం అనేది మనకు తప్పనిసరిగా బోధపడుద్ది అన్నమాట. ఏవైతే మనం ఉండయి అనుకొని వీటితోటి సతమతమైపోతూ ఉన్నామో ప్రతి ఒక్కరము కూడా అవి లేవు అని ఈ విధంగా విచారణ చేసి, ఈ విధంగా తనకు తాను పరిశోధన చేసి ఆ పరిశీలనలో తన స్వరూపమైన ఏ జ్ఞానస్వరూపమే తానని ఆ పరిశోధనలో తన జ్ఞానస్వరూపం కాడ నిలబడగలిగినప్పుడు, అప్పుడు తనతోటి కల్పింపబడ్డ సంకల్పము లేనప్పుడు సంకల్పంతో చేసే సమస్త కార్యకలాపాలు ఇంద్రియాలను తోడు చేసుకొని సమస్త కార్యకలాపాలు ఆ విధంగా కల్పితాలు అని మనకు తేటతెల్లమైనప్పుడు అప్పుడు మన యొక్క స్వరూపము ఆత్మ యొక్క స్వరూపమే తప్ప వేరే స్వరూపం అంటూ కాదు అని అప్పుడు దృఢంగా అక్కడ నిలబడగలుగుతాడు సాధకుడు, మనుషుడు. అప్పుడే ప్రతి ఒక్క శరీరములో ప్రతి ఒక్క ప్రాణిలో కూడా ఆత్మ యొక్క స్వరూపాన్నే కాంచుతూ ఉంటాడు. ఆత్మ స్వరూపంతో తన సంబంధం అనేది ఉంటూ ఉంటుంది. అప్పుడు తన కార్యకలాపాలు మొత్తం ఆగిపోతామేనంటే ఒక్కటి కూడా ఆగిపోదు. ఎందుకు ఆగదు అంటే ఇప్పటిదాకా శరీరము నేననుకొని భావించి చేసిన కార్యకలాపాలు ఏవైతే ఉన్నాయో అప్పుడు ఆత్మ యొక్క స్వరూపంతో తన కార్యకలాపాలు మొత్తం నడుస్తూ ఉంటాయి.
ఈ విధంగా మనుజుడు తన యొక్క పటుతర నిర్ణయమైన నిర్ణయాలతోటి తన సాధన ఎటువంటి సాధన ద్వారా ఏ మార్గం ద్వారా వాస్తవమైన తన అంతర్గతంగా ఉన్న తన ఆత్మస్వరూపం దగ్గరికి చేరుకోగలుగుతారు అంటే, ఈ పద్ధతిలో తను ఈ దృశ్యరూపకానికి సంబంధించిన నిజము కల్పితాన్ని నిజము అనుకొని భ్రమపడి అక్కడే మనం ఉన్నంతసేపు వాస్తవమైన మన స్వరూపం దగ్గరికి మన దగ్గరికి మనం రాము అని ఈ విధంగా ఈ భాగవత రత్నాకరం అనేది మనకు తెలియపరుస్తూ ఉన్నది. ఇదే కాదు, ఏ భగవద్గీత కానీ ఇంకా అనేక రకాల ఈ దైవ గ్రంథాలు అనేక రకాలుగా ఉన్నప్పటికీ కూడా ఏందులో ఉండ సత్యము అయినా ఏంటిది అంటే శాశ్వతమైన వస్తువు పరమాత్మ, అశాశ్వతమైన వస్తువు పరమాత్మ నుంచి కల్పింపబడ్డ మాయ. అందువల్ల మాయని ఎప్పుడైతే కల్పింపబడిందిగా చూసి వాస్తవమైన శాశ్వతమైన వస్తువుగా తను నిలబడగలగటమే ఇక్కడ వాస్తవమైన జనన మరణములో నుంచి తప్పించుకునే యొక్క మార్గము. అదే ప్రతి ఒక్క శరీరములో కూడా ఉండే యొక్క ఆత్మస్వరూపము. ఓం తత్సత్.